సో ఫైనల్లీ అఫీషియల్గా బీసీసీఐ గౌతమ్ గంభీర్ని team india head coach గా ప్రకటించింది. ఇప్పటి నుండి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు గౌతమ్ గంభీర్ team India head coach గా అయితే ఉండబోతున్నాడు. ఇప్పటి వరకు హెడ్ కోచ్గా వచ్చిన ప్రతి ఒక్కరికి బీసీసీఐ రూల్స్ పెడితే for the first time Gautam గంభీరే బీసీసీఐకి కొన్ని రూల్స్ చెప్పినట్టు తెలుస్తుంది. సో దీన్ని బట్టి నేనేమనుకుంటున్నానంటే మన టీమిండియాలో భారీగా మార్పులు చేర్పులు అయితే ఉండబోతున్నాయని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే team India head coach అయిన గౌతమ్ గంభీర్ ఫీల్డింగ్ కోచ్ మరియు బౌలింగ్ కోచ్ విషయంలో కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగులో అయితే గౌతమ్ గంభీర్ మీద పెద్దగా ప్రెషర్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఈ ఇయర్ పెద్దగా ఐసీసీ ఈవెంట్స్ ఏం లేవు. బట్ రెండు వేల ఇరవై ఐదులో గౌతమ్ గంభీర్ ముందు ఛాంపియన్స్ ట్రోఫీ మరియు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై ఏడులో ఓడిఐ వరల్డ్ కప్, దాంతో పాటు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కూడా ఉన్నాయి. సో మేజర్ గా గంభీర్ ముందు ఐదు మేజర్ ఐసీసీ ఈవెంట్స్ అయితే ఉన్నాయి. సో ఈ మేజర్ ఈవెంట్స్ లో టీమిండియాని గౌతమ్ గంభీర్ ఎలా నడిపిస్తాడో చూడాలి. అండ్ ఇవి కాకుండా గౌతమ్ గంభీర్ ముందు ఇంకొక మేజర్ టాస్క్ అయితే ఉంది. అదేంటంటే మన టీమిండియా స్టార్ బ్యాటర్ అయిన విరాట్ కోహ్లీని గౌతమ్ గంభీర్ ఎలా హ్యాండిల్ చేస్తాడని. ఎందుకంటే ఐపీఎల్లో వీరిద్దరి మధ్య జరిగిన ఫైటింగ్స్ అయితే మనకు తెలుసు. బట్ ఈ ఇయర్ జరిగిన ఐపీఎల్లో మాత్రం వీరిద్దరు చాలా కూల్ గా కనిపించారు. ఇప్పుడు టీమిండియా కోసం వీళ్ళిద్దరు కలిసి ఎలా నడుస్తారో మనం చూడాలి. I hope you like the video and మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.